Hallelujah, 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 hallelujah.
యోహాను సువార్త 7వ అధ్యాయము 37వ వచనం, 37వ వచనం ఒక మాట చదువుదాం. ఆ పండుగలో మహాదినమైన అంత్య దినమున యాషువ నిలిచి, ఎవడైనను దప్పికగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను, నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసముంచువారు పొందబోవు ఆత్మను గురించి ఆయన ఈ మాట చెప్పెను. యాషువ ఇంకను మహిమపరచబడలేదు గనక ఆత్మ ఇంకాను అనుగ్రహింపబడి ఉండలేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఎనిమిదవ దినములో ఆయన ప్రసంగిస్తూ ఎంచుకున్నటువంటి అంశం ఏమిటంటే రాబోవుచున్నటువంటి అభిషేకమును గురించినటువంటి అంశము ఆయన ఎత్తుకున్నాడు. ఆయన మాట్లాడుచున్నటువంటి మాట ఏమిటంటే, ఎవడైనను దప్పికొనిన ఎడల నా యొద్దకు వాడు రావాలి, నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకోవాలి, నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకోవాలి. ఎవడైనను దప్పిక కొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకోవాలి. ఏమిటయ్యా ఈ దప్పిక, ఏమిటి ఈ యొక్క దప్పిక తీర్చుకోవడము అనేటువంటి సంగతులు అది ప్రత్యేకంగా మరొకసారి ధ్యానం చేద్దాం. కానీ ఒక మాటగా మీరు మీ మనసులో పెట్టుకోవాల్సినది, ఈ దప్పిక అనేది ఈ లోకంలో రకరకాల దప్పికలు ఉండొచ్చు, రకరకాల దప్పికలు ఉండొచ్చు. కొందరికి ధనమే దాహము, ధనదాహం, వారికి ధనదాహము, ధనమే ఆ దాహముగా, ధనమే దాహముగా, అధికార దాహం అంటాం కదా, అధికార దాహం అంటాం. అధికారము వారికి కావాలి, అధికారం లేకపోతే వారికి చేయి ఆడదు, కాలాడదు. అధికారము లేకపోతే వారు ఏదో సమస్తాన్ని కోల్పోయినట్టుగా, ప్రపంచము ఏది జరగట్లేదే, స్టాండ్ స్టిల్కి వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది, ప్రపంచం ఆగిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అధికార దాహము, అధికార దాహము, ధనము గురించినటువంటి దాహము, శరీర సంబంధమైన విషయాల గురించినటువంటి దాహము. ఈ దాహాలు ఏవైతే ఉన్నావో అది శరీర ఇచ్చలను నెరవేర్చుకునేటువంటి దాహం అయితే, మానవాళికి ఆ పరమ తండ్రి ఆయన నిర్మించినప్పుడే, ఈ మాట గుర్తుపెట్టుకోండి, ఆయన నిర్మించినప్పుడే మనిషి నిర్మాణములోనే, మనిషి యొక్క హృదయములో, మనసులో ఆయన దేవుణ్ణి వెదకాలి అన్నటువంటి ఆ చోటును అక్కడ పెట్టాడు. ఆ ఖాళీ స్థలాన్ని అక్కడ పెట్టాడు, ఆ ఖాళీ స్థలాన్ని పెట్టాడు. ఇప్పుడు దేవుని గుడిగా ఇల్లు కట్టుకుంటున్నప్పుడు ఒక చిన్న రూమును పెట్టుకుంటున్నారు కదా, ఆ చిన్న రూమ్ ఏమంటున్నారు? దేవుని గుడి అని అంటున్నారు కదా. అది అలాగే మన హృదయం అనేటువంటి ఈ యొక్క గుడిలో లేకపోతే ఈ యొక్క ఇంటిలో ఒక చిన్న గది అనుకోండి. ఆ గదిలో దేవుడు నివాసము చేయాలని ఆయన మనిషి యొక్క జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో అది పెట్టాడు, ప్రతి ఒక్కరి సృష్టిలో ఆయన పెట్టాడు. అందుకొరకే మనిషి దేవుని వెతుకుతూ ఉన్నాడు, మనిషి దేవుని వెతుకుతూ ఉన్నాడు. లేకపోతే తన ఇష్టానుసారంగా బ్రతకవచ్చు. ఒకవేళ ఆ యొక్క మనస్సును కూడా తృణీకరించి చంపివేసి ఇక దేవుడే లేడు అనే వాళ్ళు ఉన్నారు, దేవుడే లేడు అనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి ఇక అనవసరం, <clears throat> వాళ్ళ గురించి దేవుడే లేడండి అని వస్తున్నటువంటి ఆలోచనను చంపివేసి ఇక దేవుడే లేడు, విచ్చలవిడిగా బ్రతకొచ్చు అన్నటువంటి వారు, లేకపోతే నీతిగా కూడా బ్రతికి వారు దేవుడు లేడు అనుకుంటూ బ్రతకవచ్చు. సరే, ఆ మనసులో ఉన్నటువంటి ఆ చోటు మొరపెడుతూ ఉంది, దేవుడు ఎవరు, దేవుడు ఎవరు, దేవుడు ఎవరు, యథార్థమైన నిజమైనటువంటి దేవుడు ఎవరు అని వెతుకుతూ ఉంటుంది ఆ మనసు. ఆ మనసు వెతుకుతూ ఉంటుంది. ఆయన చెబుతూ ఉన్నాడు, ఎవరికైతే ఈ యొక్క దాహము, దేవుని వెదికేటువంటి దాహము, దేవుని కనుగొనవలనని ఉన్నటువంటి దాహము, ఎవరైతే నిజ దేవుడు కావాలని, నిజ దేవుడు కావాలని వెతుకుతూ ఉన్నారో వారికి ఒక మాట, వారికి ఒక మాట, మీరు నా యొద్దకు రావాలి. హల్లెలూయా. మీరు నా యొద్దకు రావాలి, నా యొద్దకు రావాలి. కారణం, నేనే దానికి సమాధానము, నేనే దానికి సమాధానము, నేనే దానికి ముగింపు. నేను గనక మీ హృదయంలోనికి వస్తే, నేను గనక మీ హృదయంలోనికి వస్తే ఇక మీకు వెతుకులాట అనేది ఉండదు. హల్లెలూయా. వెతుకులాట అనేది ఉండదు, వెతుకులాట అనేది ఉండదు. గమనించండి, ఈరోజు మానవాళి కోటాను కోట్ల దేవతలను దేవుళ్ళను సృజించుకొని ఆరాధన చేస్తూ ఉన్నాడు. కానీ తృప్తి లేదు, తృప్తి లేదు. కారణం ఏమిటంటే, ఈ దేవుని దగ్గరికి వచ్చేసరికి ఏదో కొదవలాగా అనిపిస్తుంది. ఇంకొక దేవుని తెచ్చుకుందామని ఈ దేవునితో వర్కౌట్ అవ్వడం లేదు, ఈ దేవుడు ఒక్కడు సరిపోవడం లేదు, సరిపోవడం లేదు. కారణం, అది నిజముగా దేవుడు కాదు కాబట్టి ఆ యొక్క హృదయములో ఉన్నటువంటి ఆ దాహమును నిజముగా తీర్చలేదు. హల్లెలూయా. తీర్చలేరు. దేవుళ్ళు అనబడిన వారు, దేవతలు అనబడిన వారు మనుషుల చేత చేయబడి ఉన్నారు గనక మనిషి యొక్క జ్ఞానమునకు, మనిషి యొక్క పరిశుద్ధతకు, మనిషి యొక్క జీవితానికి ఒక పరిధి ఉన్నది గనక వారు ఈ యొక్క సంపూర్ణమైనటువంటి ఆనందం, సంపూర్ణమైనటువంటి స్థితిని, దాహము తీర్చేటువంటి స్థితిని మానవాళి జీవితంలో ఇవ్వలేరు. హల్లెలూయా. ఈరోజు ఎవరైతే YahShua Messiyah దగ్గరికి వస్తారో, ఎవరైతే మన ప్రభు దగ్గరకు వస్తారో వారి జీవితంలో ఇక వెదుకులాట అనేది ఉండనే ఉండదు. హల్లెలూయా, హల్లెలూయా.